Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి 8th class 4th lesson యాత్రా రచన గురించి చెప్పుకుంటున్నాం కదా. దానిలో మనం ప్రక్రియ గురించి తెలుసుకుందాము. ఈ ప్రక్రియ అంటే ఏంటంటే అసలు ఒక లెసన్, ఒక పాఠం అనేది అసలు దేనికి సంబంధించింది, అది అసలు లేఖకు సంబంధించిందా, లేదా ఆత్మకథకి సంబంధించిందా, శతకానికి సంబంధించిందా, వీటి గురించి వివరించేదే ప్రక్రియ అన్నమాట. ఇప్పుడు మనం ఈ యాత్రా రచన అనేది ఏ ప్రక్రియకి సంబంధించిందో తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మనకి ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చూసి తప్పకుండా లైక్ కొట్టండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే యాత్రా రచన. యాత్రా రచన అంటే ఏంటంటే యాత్రకు సంబంధించిన రచనను యాత్రా రచన అంటారు. ప్రముఖ వ్యక్తులు స్వదేశంలో కానీ విదేశంలో కానీ విశిష్టత కలిగిన ప్రదేశాలను దర్శించినప్పుడు ఆ విశేషాలను పొందిన అనుభూతిని, అనుభవాలను వివరిస్తూ వర్ణనాత్మకంగా చేసే రచన యాత్రా రచన. ఇవి విజ్ఞాన యాత్రలు, విహారయాత్రలు, ఆధ్యాత్మిక యాత్ర.
ఇక్కడ యాత్రా రచన ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే యాత్రా రచన. ఈ యాత్రా రచన అంటే ఏంటంటే ఎవరైనా ప్రముఖ వ్యక్తులు వారు సందర్శించిన ప్రదేశాలను, అది విదేశంలో కావచ్చు, స్వదేశంలో కావచ్చు, ఎక్కడైనా సరే చూడదగ్గ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వారు స్వయంగా చూసి అన్నీ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేయడం. అంటే వాళ్ళు పలానా చోట ఇది ఉంది, పలానా చోట ఇది ఉంది అని వాళ్ళకై వాళ్ళు వాళ్ళ అనుభవాలను మనతో పంచుకోవడమే యాత్రా రచన. ఈ యాత్రా రచనలు అనేవి మనకు ఎలా ఉంటాయంటే అవి విహారయాత్రలుగా ఉండవచ్చు, ఆధ్యాత్మిక యాత్రలు ఉండవచ్చు. అంటే విహారయాత్రలు అంటే మనం అంటే క్యాజువల్గా అంటే మనం ఏదైనా టైం పాస్కి అలా ఎంజాయ్ చేయటానికి వెళ్తాం కదా, ఇవి విహారయాత్రలు. అలా కాకుండా ఆధ్యాత్మిక యాత్రలు అంటే భక్తిపరంగా మనం టెంపుల్స్కి వాటికి వీటికి వెళ్తూ ఉంటాం కదా, వాటి గురించి కనుక వర్ణించినట్లయితే అది ఆధ్యాత్మిక యాత్రలు అవుతుంది. ఇది ఇప్పుడు ఈ పాఠ్యభాగం యొక్క అంటే నా యాత్ర పాఠ్యభాగం యొక్క ప్రక్రియ యాత్రా రచన ఇది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.